chandrababu గారి నేతృత్వంలో కూటమి పార్టీలు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఈ కూటమి పార్టీల మధ్య సమన్వయం అయితే లేదు. పైన టాప్ లీడర్షిప్ అంతవరకు ఒకరిని మరొకరు పొ- పొగుడుకుంటూ బ్రహ్మాండమైన సమన్వయం ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నా అదంతా ఒక ప్లాన్ ప్రకారమే జరుగుతుంది అన్నది కూడా వాస్తవం. బట్ కిందకు వస్తే జిల్లా స్థాయిలోనూ, నియోజకవర్గ స్థాయిలోనూ, మండల స్థాయిలోనూ పార్టీల మధ్య కోఆర్డినేషన్ అయితే, నాయకుల మధ్య కోఆర్డినేషన్ అయితే ఖచ్చితంగా లేదు. అండ్ మరీ ముఖ్యంగా టీడీపీ జనసేన మధ్య ఏదో ఒక టామ్ అండ్ జెర్రీ లాంటి ఒక పొలిటికల్ గేమ్ అయితే నడుస్తూ ఉంది. ఇప్పుడు అదంతా కనుక బయటకు బ్లాస్ట్ కాకపోయినా ఇంటర్నల్గా అయితే ఒక టామ్ అండ్ జెర్రీ లాంటి గేమ్ జరుగు నడుస్తూ ఉన్నట్లు స్పష్టంగానే కనిపిస్తుంది, అర్థమవుతుంది కూడా, చాలా స్పష్టంగానే అర్థమవుతుంది. ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో అవుతుందో లేదో తెలియదు. But at the same time Janasena party తాను సొంతంగా బలోపేతమయ్యే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అండ్ తెలుగుదేశం పార్టీ కూడా కొన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలి అని, అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ప్రధానంగా కొన్ని సామాజిక వర్గం వాళ్ళను టీడీపీలోకి ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. And at the same time Y S R Congress party నుంచి జనసేనలోకి వెళ్ళిన వాళ్ళను ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే వదిలిపెట్టడం లేదు. వాళ్ళు జనసేన పార్టీలో చేరిన వాళ్ళని వీళ్ళు ప్రత్యర్థులుగానే వ్యతిరేకులుగానే చూస్తూ ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విషయం చూసాం. ఏదో ఆయన జనసేన కండువా అయితే కప్పుకున్నారు కానీ మరి ఆయన ఎక్కడుంటున్నారో కూడా అడ్రస్ లేదు, ఏం యాక్టివిటీ చేస్తున్నారో తెలియదు. అండ్ కనీసం ఆయనకు ఎక్కడే కూడా గుర్తింపు కూడా దక్కడం లేదు. సొంత నియోజకవర్గంలోనే తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద చాలా పరుష పదజాలంతో విరుచుకుపడుతూ ఉన్నారు. అయినా కూడా ఆయన ఉన్నటువంటి జనసేన పార్టీ ఆయన నా తిట్ల నుంచి అయితే కాపాడలేకుంది. అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా టాప్ లీడర్షిప్ అయినా సరే మనం భాగస్వామ్య పార్టీలో ఉన్నారు, ఆయనను వదిలేయండి అని చెప్పే పరిస్థితి కూడా లేదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అయితే చుక్కలు చూపెడుతూ ఉన్నారు. పార్టీ మారినా కనీస గౌరవం కూడా ఆయన దక్కించుకోలేని పరిస్థితి. ఒక ఆయనదనే కాదు, వైసీపీ నుండి జనసేనలోకి వెళ్ళిన కిలారు రోశయ్య ఆయన కూడా చూడండి, అక్కడ వైసీపీలో ఉన్నప్పుడు ప్రస్తుతం పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ధూళిపాల నరేంద్ర గారి కుటుంబ సభ్యుల మీద ఏవో పోస్టులు పెట్టించారు అని ఒక వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తనేమో అరెస్ట్ చేశారు. అండ్ ఆ తర్వాత కిలారి రోశయ్య గారిని పోలీస్ స్టేషన్కి పిలిపించి పొద్దు నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టి విచారణ చేసి బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొని ఫోన్లు స్వాధీనం చేసుకొని విచారణ పేరుతో సుఖాలు చూపెడుతూ ఉన్నారు. జనసేనలో ఉన్నారు, కూటమి పార్టీలో భాగస్వామ్య పార్టీ అయినా కూడా ఆయన ఏం తెలుగుదేశం పార్టీ వదలట్లేదు.